హాయ్ అండి అందరికీ, welcome our channel Thrini vlogs and tips. ఈరోజైతే సింపుల్గా చికెన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. నేనైతే విత్ బోన్ తీసుకున్నానండి, మీ ఇష్టము వితౌట్ బోన్ కూడా తీసుకోవచ్చు. మాకైతే బోన్స్తో నచ్చుతుంది కాబట్టి బోన్స్తో తీసుకున్నాము. దీన్ని అయితే మంచిగా వాష్ చేసుకొని నెక్స్ట్ ఇందులో గరం మసాలా, సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, లెమన్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం బయట తీసుకునే చికెన్ పకోడీ కంటే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి. బయట అయితే ఆయిల్స్ అంత బాగుండవంటే రోజు కూడా అవే యూజ్ చేస్తారు కాబట్టి మన హెల్త్కి అయితే అంత మంచిది కాదు. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికైతే పెద్ద ప్రాసెస్ కూడా అవసరం లేదు, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇదిగో లెమన్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే చేస్తా అన్నప్పుడు మార్నింగ్ ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చికెన్ పకోడీ అప్పుడప్పుడు కంటే కూడా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పీసెస్కి సాల్ట్, ఉప్పు, కారం అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఇంకా ఈవినింగ్ మనం పకోడీ చేసుకుంటాం. ఒక 5 మినిట్స్ ముందు అయితే చికెన్ తీసుకొని కొంచెం బయటికి తీసి చేసుకుని అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే టేస్ట్ బాగుంటుందని కొన్ని జీడిపప్పు కూడా వేస్తున్నాను. జీడిపప్పు అయితే పూర్తిగా మీ ఆప్షనల్ అండి, కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ బియ్యం పిండి కూడా వేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ అంత బియ్యం పిండి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇట్లా పక్కకి సరిపోయేంత కన్సిస్టెన్సీలో రావాలండి. ఇలా వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే హీట్ అవనిద్దాము. నేనైతే చిన్న కడాయి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇంకా ఈ ఆయిల్ మనం వేరే దానికి యూజ్ చేయం కదా, చికెన్ కాబట్టి వేరే కర్రీస్కి వేయను నేను. హీట్ అయిన తర్వాత ఇందులో చికెన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. పిల్లలు తినడానికి మాత్రం బాగా ఇష్టపడతారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe our channel.